ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహోన్నత వ్యక్తి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి అని జిల్లా అధ్యక్షులు జంగే వెంకటరెడ్డి కొనియాడారు. ఆయన విగ్రహాలను కూల్చివేస్తూ ఉంటే ప్రజలందరూ బాధపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నగరంలోని చర్చి సెంటర్ వద్ద సిటీ ప్రెసిడెంట్ కటారి శంకర్ ఆధ్వర్యంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి 75వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు జంగే వెంకటరెడ్డి పాల్గొన్నారు. ముందుగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి జిల్లా అధ్యక్షులు, పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులకు పంచిపెట్టారు. జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా వైఎస్ఆర్ అంటే భరోసా ఇచ్చే నాయకుడని గుర్తింపు తెచ్చుకున్నారన్నారు. మంచి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్న మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. విగ్రహాలు కూల్చకుండా మంచి పాలన అందించాలన్నారు. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు అందజేశారని గుర్తు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సేవలను కొనియాడారు. సిటీ కన్వీనర్ కటారి శంకర్ మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకలను పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. అన్ని అనుమతులు ఉన్న పార్టీ కార్యాలయంలో రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు చేయనీయకుండా ఎందుకు అడ్డుకున్నారో తెలియదని దీనిపై జిల్లా కలెక్టర్ను కలుస్తామని అన్నారు. ప్రజలకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకున్న మహోన్నత వ్యక్తి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు బొట్ల సుబ్బారావు, బొమ్మినేని మురళి, ఒంగోలు మండల cluster incharge Rayapati Ankaiah, T Srinivasarao, Varthu Seshaiah, Telapalli Gandhi, Patra Bangaram, Dasari Karunakar, మాజీ ఏఎంసీ చైర్మన్ కటారి రామచంద్రరావు, సత్యనారాయణ రెడ్డి, వెంకన్న ఆంజనేయరెడ్డి, కార్పొరేటర్లు అంగిరేకుల గురవయ్య, నాగరాజు, చల్లా తిరుమల, ఈదల సురేష్ బాబు, ప్రావీణ్ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు రేళ్ల అమర్నాథ్, సాదం విజయలక్ష్మి, బోపరాజు జ్యోతి, ప్రమీల, పసుపులేటి శ్రేణు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి శుభ సందర్భముగా వారికి నివాళులు అర్పిస్తూ, మరి ఆయన చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఆరోగ్యశ్రీ, జలయజ్ఞము, ఫీజు రింబర్స్మెంట్ వంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల హృదయాల్లో నిలబడి ప్రపంచవ్యాప్తంగా వైఎస్ఆర్ అంటే భరోసా ఇచ్చిన మహానుభావుడని అందరూ కూడా ఖ్యాతి చెందేటట్లు చేశారు. మరి ఈరోజు పరిస్థితుల దృష్ట్యా మరి ఈరోజు వారి విగ్రహాలు కూడా పడగొడుతున్నారంటే ఒక్కసారి ఆలోచించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక మంచి నాయకుడు అందరికీ అందుబాటులో ఉండి అందరి వాడు వైఎస్ఆర్ అనే ఆ రోజు అనుకున్నవారు ఈరోజు ఆయన దూరం చేసుకోవడం పద్ధతి కాదు. మరి ఈరోజు మీరు చేస్తున్న ప్రభుత్వ కార్యక్రమాలు చేయండి, మంచి చేస్తే మేము కూడా మీకు స్లోగన్ ఇస్తాము, మిమ్మల్ని కూడా అభినందిస్తాము. మరి మేము చేసిన కార్యక్రమాలు, జగనన్న చేసిన కులము మతము రాజకీయం లేకుండా అందరికీ కూడా పెన్షన్లు అన్ని కార్యక్రమాలు అందించారు. సరే, ఈరోజు మీరు అవన్నీ కూడా తీసివేస్తారా ఇస్తారా అనేది మీకు విజ్ఞతకే వదిలేస్తున్నాం. మరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాలు చూస్తుంటే పెద్ద పెద్ద వారందరూ మేధావులు కూడా విస్తుపోతున్నారు, ఇదేమిటి ప్రజాసేవ చేయవలసిన ఇలా చేస్తున్నారని. కాబట్టి ఇప్పటికైనా మీరు జగనన్న చెప్పినట్లుగా ప్రజల్లోకి వెళ్ళి మీ మేనిఫెస్టో ప్రకారము కార్యక్రమాలు చేయండి, అందరూ కూడా అభినందిస్తారు. కానీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే మళ్ళా మనం ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండవలసి.
రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మరి చర్చ్ సెంటర్లో ఆయన కాంస్య విగ్రహానికి మరి పూలమాలలు వేసి అదేవిధంగా కేక్ కట్ చేసి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి ముందు ఆయన చేసిన పాదయాత్రలో మరి ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయని అన్నీ తెలుసుకొని తర్వాత ప్రభుత్వం ఏర్పడగానే ఆయన మరి కార్పొరేటర్ విద్యా వైద్యం ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలకి మరి వారికి కూడా మరి కార్పొరేటర్ విద్యా వైద్యం అందుబాటులో ఉండాలని మరి ఆరోగ్యశ్రీ కానీ అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంటు ఇటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా రైతులకు కూడా మరి ఆయన ఫస్ట్ సంతకమే ఉచిత కరెంటు మీద పెట్టారు. అదేవిధంగా రైతులకి మరి ఆయన టైంలో ఒకసారి వారికి రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అటువంటి మంచి కార్యక్రమాలు మరి రైతులకు కానీ అన్ని వర్గాలు అన్ని రంగాల వారికి మరి మహిళలకైతే మరి డ్వాక్రా రుణాలు కానీ అన్నీ అటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. ఆయన్ని మరి ఎవరు మరి ఆ 5 ఏళ్ల పాలనలో ఆయన పాలన చూసిన వాళ్ళు ఎవరు ఆయన మర్చిపోలేరు. ఆయన చనిపోయినప్పుడు కూడా యాక్సిడెంట్లుగా ఎంతోమంది హృదయాలు గుండెలు ఆగిపోయి చనిపోవడం జరిగింది. మరి తర్వాత కూడా ఆయన ముఖ్యమంత్రిగా మరి ప్రభుత్వ కార్యక్రమానికి వెళ్తానే చనిపోవడం జరిగింది. మరి ఆయన ఆశయాల్ని మనందరం మరి ఆదర్శంగా తీసుకోవాలి.